మన సారు చిన్నదానా, వయసైనా చిన్నదానా, ఒకలాంటి చిన్నదానా, నివేద నివేద మందమాయానే. ఓ
ఫుల్ స్టాప్ పాపాయ్. ఏండి ఇదే ఇదే ఇట్లు చెట్లు వెళ్ళిపోతుంది.
గుడ్డు గుడ్డు
పాపాయ్
అవురహా లోలాకల సిలకల కమ్మల పక్కన వాటిని మామ. అవురహా వారాది కడాములో నా వైదికుడున్నాని మామ. ఊపుతూనే ఊపుతా కదా నీ మొహం అయ్యా.
మధ్యలో మధ్యలో పడిపోయింది పాప.
ఏమండి? ఏమి
అయ్యో నీ కళ్ళు చూస్తా ఉంటే పాపాయ్ నాకే ఎట్లుంది అంటే మా నాయనకి ఎట్లుందేమో పాపాయ్.
మరి అండి? ఎవరు మీ ఆయన?
ఆహా బందరు లడ్డు తినిపిస్తాను, పత్తికి వస్తావా?
అవురా
పత్తి కారీ కొని పెడతాను సిటీ. పోతూ ఉంది రాజా పోతూ రాది. పాపా ఏముండవు తల్లి, నీ కళ్ళు చూస్తుంటే, నీ కళ్ళు చూసా ఎట్లున్నదంటే బా ఏమండి నీ సూపు పాపాయ్.
ఏమండి? అయ్యా ఏం నాకు నాకు ఎట్లుండదండి? అయ్యా
ఆహా సూపులతో కొచ్చి కొచ్చి పట్టే.
గుల్ల చేసి ఆచారయ్య నిద్ర కోసం నేను పిచ్చోళ్ళైపోయాది, నిద్ర కోసం నేను పిచ్చో. నిగల్లు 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 పేరు
అబ్బా, ఏయ్ అగ్రునా,
నీ సొన్ను నిలిపేసినవలేరా
ఏం పాట నువ్వు పాడింది?
పాప బాగలే ఇప్పుడు.
ఏం బాబు బాగలేదు రెడ్డి.
బా నీ కలుసు నాకే ఎట్లుంది అంటే ఆయనకి ఎట్లుందేమో, టవల్ కింద చేతులు పెట్టుకొని పిసికితానే ఉన్నాడా.
ఎవరండి?
పాపోయ్ ఓ పాప, ఆహా ఎన్నెన్నెన్నో ఊహలే గుండెల్లో ఉన్నాయి, నిన్నే ప్రేమించానని అన్నాయి.
ఏమండి?
ఎన్నెన్నెన్నో ఆశలే కళ్ళల్లో రేగా, నిన్నే పూజించాలని అన్నాయి. ప్రాణపోయినా ఊపిరి ఆగినా, ఊపిరి ఆగినా మనకల్లా పడితే మన గాడలేదమ్మో.
ఆపరా ఆపరా నీ మొగ్గ ముయ్య.
మన చెయ్య పెడితే
మన చెయ్య పెడితే కాదప్పా, మన చెయ్య పడితే.
చూడన్నా వాడు.
ఓపరి పుట్ అవసరమే నీకు ఇప్పుడు నీ తాస మగ నా పుట్టుకొచ్చే.
ఎవరుడా? ఎవరనుకున్నావు?
ఎవరిప్ప మీ అన్న?
సత్యం అయ్యన్నరా.
నీ అన్నకన్నా జెండా.
నోట్లో పెడతాను.
ఏ మళ్ళీ ఏంటి?
ఎవరనుకోండవా?
ఎవరా
సద్య మా పెద్ద కూతురు నా చెల్లెలురా, ఇప్పుడు నా పెళ్ళామా.
నీ చెల్లెలు? చెల్లెలు మళ్ళీ పెళ్ళామా?
ఇల్లు తిరిగేది నీ ఒళ్ళు తిరుగుతుంది రే మోటడా. ఏమే ఏమండి?
పాపా పాపా నీ కళ్ళు చూస్తా అంటే నాకే అయ్యోయ్యో అయ్యయ్యా పాపా ఓ పాపా, ఆహా అవరా నెలపొరి గాజుల నీలుండ నిత్తువేమి నువ్వు లంగ వేసుకొని నడుస్తావు.
అయ్యా ఏమైతుంది? అబ్బా అమ్మా ఏమండి? ఏమిరా?
నడుము చూస్తే కందరిక, నడక చూస్తే ఎంత నడక, నిన్ను చూడాలి బాలిక. నీ కళ్ళు చూసి నీ వల్ల చూసి కలిగిన నల్లాని నీ కురులు దూవి తెల్లాని మల్లెలు పెట్టి చామంతి పూలు ముడుచుకొని నయ్యంత సెంటు కొట్టుకొని పోయరంగనో పోతలు నాయన మనసు నిన్ను చూసి నిలవలే. నీ చూపుల్లో ఉంది సూటి గుండెల్ల గుచ్చకుల్లాది మాటల్లో.
అబ్బా, ఏమండి ఈ పట్ట మాకు నచ్చలేదురా.
పాపా
హే వరి గుట్లే.
గూట్లే.
పాట పడితే ఎట్లుండో తెలుసా?
ఎట్లుండల్లా?
పాట పడితే ఊపు ఉండాలండి.
అది ఎట్లా ఊపండి?
డబ్బులు డబ్బులు.
ఓ నువ్వు పాట పాడి నాట్యం చేసి ఏం తీసుకుంటావు?
2016 అండి.
నీకు కావాల్సిన డబ్బులే. ఏడు చేస్తే 2016లో పరదా వెనకాల చేస్తే ఆ కారు దగ్గర చేసుకుంటే
సరే 1016 అండి. పరకత 16 రేట్లు.
వద్దులే, ఏడే చేస్తే చాలు. కానీ
ఏం నాకు ఏం నిద్రపోతున్నావా?
నాకు నిద్ర వచ్చింది. లైనా సౌతే కళ్ళు ఇరిసిపోయి చూడిట్లా. పాప ఒక పాట పాడండి.
ఏమండి? సరే డబ్బులు ఇస్తారా?
ఓ కట్ల కట్ల పెరికి పెరికి ఇచ్చేసేది అంతే.
అందాల ఓ సుందరా, అందాల ఓ సుందర, అనురాగ బాల స్వామిని, అందాల ఓ సుందర, మధుర వసంతాల తొలి వలపు నీవే, మధుర వసంతాల తొలి వలపు నీవే, చవకిత చిహ్నము అనువుల సౌభరి, మధుర వసంతాల తొలి వలపు నీవే, మధుర వసంతాల తొలి వలపు నీవే, చవకిత చిహ్నము అనువుల సౌభరి, భోగ విలాసాల చేయించు, భోగ విలాసాల చేయించు, నాటగాన స్వామిని, నాటగాన స్వామిని, అందాల ఓ సుందర, చవకిత క్షణముల నాదాలలోల, చవకిత క్షణముల నాదాలలోల, చవకిత చవకిత హనుముల సౌ చవకిత శనముల నాదనలోల చవకిత విభినవు కనుల సౌహవడి భోగ విలాసాల తేలించు భోగ విలాసాల తేలించును నాట్యగానము నా స్వామిని నాట్యగానం నా స్వామిని అందాల ఓ సుందర. డబ్బులండి
ఇట్లా పాటలు పాడితే మాకు నచ్చదండి.
మరి అండి
పాట పాడితే మగోళ్ళకి లేచి నిలబడుకోవాలా.
ఏంది మరి ఒక్కసారి పాట చూపించు.
తలకాయలు మనుషు మనుషు లేయిల్లా తనుకో తనుకో తనుకోని.
పాడరా పాడు.
పాపా, ఓ పాపా, ఓ ఏం వేసుకొచ్చినావమ్మా సొమ్ములు ఎంతెంతలా ఉన్నాయో
ఏమండి? ఏయ్ ఏటిరా
నీ చెమ్ములు.
సత్తులు?
అవునండి, ఒకటేమో నందికొండ ఒకటి ఉండింది, ఒకటి కోనకోట్ల కట్టకు వంగిపోయింది సొమ్ములు.
అబ్బరండి. ఏంది నీ మొగ్గు ముయ్య.
పాపా ఆహే నెల్లూరి నెరజాన సొగసైన చిన్నదాన నీవే మనసాయనే ఓ జాన.
ఏ బాబు?
మదనపల్లి సంతలోన వంకాలంగడి కాట నీ మీద మనసాయనే ఓ జాన, నీ మీద మనసాయనే. అవురా పుంగనూరి సంతలోన పువ్వాలంగడి కాట నీ మీద మనసాయనే ఓ జాన, నీ మీద మనసాయనే.
అబ్బబ్బా
అబ్బాయి చింతామణి సంతలోన చీరలంగడి కాడ నీ మీద మనసాయనే ఓ జాన, నీ మీద మనసాయనే.
ఏమండి? అబ్బబ్బా ఎక్కడ నీ చేతులు? నీ చేతులు నా సాడు.
మనం ఏడంటే టాపులు కొట్టేది టమాటకాయలు పగిలిపోవాలంటే.
ఏమిరా, ఎక్కడ నీ చేతులు?
పాప, ఏడైతే మీ టమాటకాయలు పగిలిపోయినాయి లేదన్నా?
అయ్యా, ఏ 2 లక్షలండి.
లొల్లు లచ్చులు ఏమి నీ టమాటకాయలు? పాప, మన ఆటల పాటలు చాలించి ఇంటికి మీ ఊరు పేరేమిటండి?
ఏమండి?